మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
Hi friends, welcome back to our channel Mana Bazar. So festival అయితే అయిపోయింది, అందరం బాగా బరీగా చక్రాలు బూరెలు అన్నీ అయితే ఫుల్ఫిల్ అయితే చేసేసాము. సో ఈరోజు New Lagan Shah sarees దగ్గర నుంచి ఫెస్టివల్ అయిపోయింది కదా, మరి మీ అందరికి ఏం వెరైటీస్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? సో పెళ్ళికి సంబంధించిన pattu sarees, మంచి ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా తక్కువ కాస్ట్లో మీ అందరికైతే తీసుకొచ్చేసారు సారు. సో ఆ వెరైటీస్ ఏంటి, ఎంత ప్రైస్ రేంజ్లో ఉన్నాయి అన్నీ కూడా అడిగైతే తెలుసుకుందాం. Hi sir.
Hello madam.
So ఏంటి sir, marriage special collection already start చేసేసారు?
స్టార్ట్ చేసామండి. స్పెషల్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే తక్కువ రేంజ్లో కూడా ఉన్నాయి, మీకు మంచి క్వాలిటీలో ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ బనారస్ ఐటమ్స్లో, ఫ్యాన్సీ ఐటమ్స్లో కూడా ఉన్నాయండి.
ఓకే.
మొత్తం వీడియో చూడండి, చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మా అక్క చెల్లెల గురించి కొత్త రకాలు, కొత్త వెరైటీస్ కూడా తెచ్చానండి. న్యూ కాన్సెప్ట్లో న్యూ వెరైటీస్, న్యూ మోడల్స్. తక్కువ రేట్ నుంచి స్టార్ట్ కూడా చేద్దాం. మొత్తం వీడియో కూడా చూడండి. మళ్ళీ మళ్ళీ అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో, సిగ్నల్ క్రాస్ చేయకూడదు.
అవును,
సిగ్నల్ క్రాస్ చేశారంటే హైకోర్టు రోడ్ వెళ్ళిపోతారు, చాలా లాంగ్ పడుతుంది. దానికి ముందే రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉందండి. ఆ యూటర్న్ కొట్టిన వెంటనే లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కకి ఆ పక్క పక్క వీధిలోనే మా New Lagan Shah sarees వేర్హౌస్ కనబడుతుందండి. ఆన్లైన్కి అయితే అందరికీ తెలుసు. ఒకవేళ ఆన్లైన్ కనెక్ట్ అవ్వట్లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత అడ్రస్ కూడా అర్థం అవ్వట్లేదంటే మీకు హెల్ప్ లైన్ నెంబర్ కూడా కనబడుతుందండి. ఇంకా షాప్ టైమింగ్ కూడా 10:30 to 9:30 ఉంటుందండి. ఆన్లైన్ టైమింగ్ 11 to 8, 11 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మీకు ఆన్లైన్ టైమింగ్ ఉంటుందండి.
Okay sir.
Okay,
so ఇంకా లేట్ చేయకుండా మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్ అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము.
వెరైటీస్ అయితే ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. ఫస్ట్ మనం ధూమ్ ధడాకా ఐటమ్స్తోనే స్టార్ట్ చేస్తాం ఎప్పుడు కూడా.
ఓకే, అంతే.
మనకి అచ్చి వచ్చేసింది. ధూమ్ ధడాకా ఐటమ్ ఇస్తే ఏంటి, ఇంకా మొత్తం వీడియో క్లిక్ మీకు కూడా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి. రిచ్ పళ్ళు సిల్వర్లోని మీకు చాలా బాగుంటుందండి.
ఓకే సార్, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో అనమాట.
రిచ్ కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు చూడండి.
సో మనకి కింద బోర్డర్ కూడా చూడొచ్చండి, చాలా డిఫరెంట్గా ఇచ్చారనమాట. పైన గ్యాప్ బోర్డర్ మీద బుటీస్ వస్తే కింద అంతా కూడా డిజైనర్ బోర్డర్ వచ్చేసింది. సో మనకి కాంట్రాస్ట్గా వస్తుంది,
కొంగు కలర్దే బ్లౌజ్ కూడా వస్తుందండి మీకు. బ్లౌజ్ ఉంటుంది ఇలా చూడండి,
కాంట్రాస్ట్గా హ్యాండ్స్కి బోర్డర్ అయితే వచ్చేస్తుంది.
చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే సూపర్గా ఉంటుంది.
అవును సార్.
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటాయండి. కలర్స్ చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
ఓకే.
ఇది చూడండి, ప్యాకింగ్ కూడా మీకు ఇలాగా చిన్న బుక్ ఫోల్డింగ్లో ఇలా ఉంటుందండి ప్యాకింగ్.
అచ్చా, ఓకే సార్.
ప్యాకింగ్ ఇలా వస్తుంది. కలర్స్ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. చాలా బాగుంటుందండి. క్వాలిటీ వెరైటీ అయితే సూపర్గా ఉంటుంది. Super quality, super model.
so పెట్టుబడులకి దానికి కూడా చాలా బాగుంటుంది.
కవర్ ప్యాకింగ్లో ఫోటో కూడా వస్తుందండి. 8 పీస్ది సెట్ ఉంటుంది ఇది మీకు.
మరి cost sir?
Price only 275 rupees, 75 రూపాయలు.
275 రూపాయలు. బాగుందండి. ఫస్ట్ శారీ అయితే చూసేసాము. సో నెక్స్ట్ వెరైటీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి.
నెక్స్ట్ సూపర్ ఉన్నాయి, ఇంకా క్వాలిటీలు చూస్తుండండి మొత్తం వీడియో. మేడం ఈరోజు ప్లాస్టిక్ బాక్స్ ఐటెంలోనే దీనిది ఒరిజినల్ మార్కెట్ ప్రైస్ నా దగ్గర కూడా ముందు హోల్సేల్ ఉన్న ప్రైస్ కూడా చెప్పేస్తానండి.
అచ్చా, ఓకే.
మార్కెట్లో అయితే ఏ 1300 ఉంది, నా దగ్గర 1050 లాస్ట్ టైం మనం ఇచ్చాం. ఈరోజు స్పెషల్ ఈ వీడియోలో మనం ఇది ఆఫర్ రేట్లో ఇస్తున్నాం.
ఓకే, అవునా?
అది కూడా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లోనే.
ప్యాకింగ్ అంతా బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో. మరి ఇవి 1 గ్రామ్ గోల్డ్ పట్టులో వచ్చిన డిజైన్ మీకు ముందు ఇది. ఇది చూడండి, ఇది ఇలాగా బ్లౌజ్
ఫస్ట్ అయితే చక్కగా బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు,
శారీ అంతా కూడా ఈ విధంగా చక్కగా షైనీగా మనకి 1 గ్రామ్ గోల్డ్ పట్టులో వచ్చేసి ఉంటుందండి. శారీ మొత్తం టోటల్ కూడా ఈ విధంగా అవుట్లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మధ్యలో వచ్చిన మీకు జరీ వీవింగ్ కూడా
జరీ వీవింగ్ కూడా చాలా హైలైట్ ఉంది.
చాలా బాగుంటుంది. చూడండి ఇలా ఇందులో 2-3 డిజైన్స్ కూడా వస్తాయి.
డిజైన్స్ చూడండి ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నీ కూడా.
ఈచ్ వన్ డిజైన్లో 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ కూడా ఉంటుందండి మీకు కంప్లీట్గా.
ఓకే సార్, మరి cost sir?
Only 750 rupees.
750.
Plastic box ప్యాకింగ్లో పట్టు ఐటమ్ 750 రూపీస్లో మీకు.
నిజంగా అది కాదు సార్ ధూమ్ దడక, ఇది ధూమ్ దడక.
ధూమ్ దడక, ఇది ధూమ్ దడక, అవును కరెక్టే, ఇది ధూమ్ దడకానండి.
నిజంగా అదిరిపోయింది అసలుకి. అవును
ఇంకోటి నెక్స్ట్ ఐటమ్ ఇప్పుడు మిర్రర్ కాన్సెప్ట్లో బాగా నడుస్తున్నాయండి, చాలా బాగా.
అవునవును.
అది కూడా మనం ప్యాటర్న్లో ఇస్తున్నాం. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో
అచ్చా, ఓకే. చక్కగా బాగుందండి, మంచి షైనీగా ఉంది. అండ్ అలాగే షిబోరి ప్రింట్ వచ్చింది.
చూడండి, చాలా బాగుంది.
కింద బోర్డర్ అయితే బ్యూటిఫుల్ అండి, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నమాట.
మొత్తం ఒరిజినల్ మిర్రర్ అండి, మొత్తం కూడా ప్లాస్టిక్ కాదు.
అవును.
టజల్స్ కూడా ఉన్నాయి కొంగుకి. మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఉంటుందండి ఇలాగా, చాలా బాగుంటుంది.
ఓకే
టోటల్గా శారీకి బార్డర్ కంప్లీట్గా వస్తుందండి.
ఓకే సార్.
ఇందులో వచ్చే కలర్ కూడా చూపిస్తాం మీకు. ఇచ్చోండి, ఇది బ్లౌజ్, టోన్ టు టోన్ బ్లౌజే వస్తుంది, సపరేట్గా పెట్టి ఉంటుంది బ్లౌజ్ ఇలాగా. బ్లౌజ్ కూడా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది హ్యాండ్స్ కండి.
హ్యాండ్స్కి మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. బాగుందండి, మనకి ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది అండ్ చాలా షైనీగా ఉంది, రియల్ మిర్రర్ వర్క్స్లో అనమాట.
ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా బాగుంటాయి.
Colour combinations.
Colours super ఉన్నాయండి, అన్నీ కూడా ఇలాగా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
Okay.
టోటల్గా మీకు వర్క్ కూడా కనబడేలా పెడుతున్నాను. ఇలాగా బ్లౌజ్ కూడా తెలుస్తుంది మీకు, బ్లౌజ్లో కూడా హ్యాండ్స్కి work.
6 colour combinations అండి, నిజంగా చాలా బాగున్నాయి అన్నమాట.
6
ఇది కూడా చూడండి ఎంత beautiful colour combinations. Sari cost sir?
only 490 rupees, 490.
490యా? 490కి ఎంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసిందో.
ఇంకా నెక్స్ట్ అయితే సూపర్ ఐటమ్ అండి, డోలా ఫాయిల్. డోలా ఫాయిల్ అయితే కంటిన్యూగా అమ్ముతూనే ఉన్నాం.
అవును.
అందులో మనం ఈరోజు ఈసారి తెచ్చాం స్ప్రే డిజైన్లో న్యూ డిజైన్.
ఓకే
చూడండి, ఇది కొంగండి, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్,
ఓకే. ఫాయిల్ ప్రింట్ మనకి బోర్డర్ వచ్చింది. అందులో కూడా చూసారా బ్యూటిఫుల్గా ఉందండి. ఆ ఎలిఫెంట్ కానీ మ్యాంగో ప్రింట్ డిజైన్ కానీ ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బాగుంటుంది. మొత్తం ఫ్లవర్ ప్రింట్లో న్యూ కాన్సెప్ట్, న్యూ వెరైటీ అండి.
ఇది మనకి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా టోటల్గా ప్యాడింగ్ డిశ్చార్జ్లోనే ఉంటుందండి.
Okay sir.
ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ.
8 సార్ సెట్కి.
టోటల్గా 8 కలర్స్ అండి, 8కి 8 కూడా టాప్.
చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా, ఎప్పుడు చూసే రెగ్యులర్గా కాకుండా చాలా డిఫరెంట్గా ట్రెండీగా ఉందండి.
చూడండి చూడండి ఈ కలర్లో కూడా లుక్ చూడండి ఎంత బాగుందో చూసారా, సూపర్ అండి.
అవును
కలర్ కాంబినేషన్ అయితే టాప్, మోడల్ కూడా కొత్తది, వెరైటీ కూడా కొత్తది, వేడి వేడి పకోడీ ఐటమ్ ఇది.
అవును. Cost sir?
Only 320 rupees.
Only for 320.
Next item silver ఫాయిల్లోనే leaf design చూడండి, చాలా బాగుందండి లీఫ్ డిజైన్.
అచ్చా, ఓకే. సిల్వర్ ఫాయిల్ మీద లీఫ్ అన్నమాట, అంటే ఫెదర్స్ లాగా ఉంది, చాలా షైనీగా ఉంది చూడ్డానికి కూడా బ్యూటిఫుల్గా ఉంది.
లీఫ్ చాలా
శారీకి టజిల్స్ వచ్చేస్తాయండి. శారీ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఫీల్ అయితే ఉందన్నమాట.
దీనికి blouse.
Pure georgette Fabric.
Okay.
Blouse చూడండి, దీనికి లైట్ కలర్ది శారీకి dark colour blouse plus silver ప్రింట్కి silver work కాంబినేషన్.
అవును, బాగుంది.
ఇలాగ చూడండి, ఇలా కట్ వర్క్ సిల్వర్ వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. సూపర్ కలర్స్ చూడండి,
మంచి లైట్ కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయి. 6 కలర్స్,
6 కలర్స్ది మ్యాచింగ్ చిన్న సెట్ అనమాట.
చక్కగా గ్రే కలర్, పీచ్ కలర్, pink బాగున్నాయి.
చూడండి, డిజైన్లు కూడా మారుతుంటాయి మీకు. బ్లౌజెస్వి కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయండి.
Cost sir?
345 rupees only, 345.
345 only. నిజంగా అండి, అంటే ఫెస్టివల్ అయిపోయింది కదా ఇంకా ఆఫర్స్ ఏం ఉండవు అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే హైలైట్.
లేదు లేదు, లగన్ షా శారీస్లో మీకు ఎనీ టైం మా అక్క చెల్లెలకి నేను చెప్తున్నా చూడండి, అక్కడో ఎక్కడో కొనుక్కోకుండా ఎక్కువ రేటులో కొనుక్కుంటే మీ బిజినెస్ ఆగిపోతుంది, మీ బిజినెస్ స్లో అయిపోతుంది, లేకపోతే మీరు బిజినెస్ చేయడం మానేస్తారు. అలా చేయొద్దు.
అవును.
కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు అయితే వస్తున్నారు, రన్నింగ్ బిజినెస్ వాళ్ళు కూడా ఆఫర్ రేట్లో మంచి తక్కువ రేట్లో తీసుకెళ్ళి మీరు ఫాస్ట్గా సేల్ అవ్వాలంటే లగన్ షా శారీస్ మాత్రం కంప్లీట్గా విజిట్ చేయండి కంపల్సరీగా.
Okay sir.
చూడండి, ఫ్యాన్సీ బనారస్ ఫ్యాబ్రిక్లో మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది.
అచ్చా, ఓకే.
బ్లౌజ్ కాన్సెప్ట్లో న్యూ డిజైన్ ఇది. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. గ్రాండ్ లుక్ ఐటమ్.
మంచి ఫ్యాన్సీ అనమాట, గ్రాండ్ లుక్గా ఉంది.
కొంగుకి tassels, 2 side silver zari border.
silver zari Border వస్తుంది 2 సైడ్స్ కూడా. ఈ విధంగా మనకి షిబోరి ప్రింట్ స్టైల్లో అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ శారీ కూడా మంచి ఫ్యాన్సీ లుక్లో అయితే ఉందండి, క్లాస్గా.
సింపుల్గా మీకు వర్క్ బూటా ఉంటుందండి. ఇది బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు, హ్యాండ్ వర్క్ ఇలాగా మధ్యలో వర్క్ బూటా వస్తుంది.
ఓకే. Okay sir.
Colours కూడా చాలా బాగుంటాయండి. సింపుల్గా 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్, చిన్న set.
చిన్న set. Cost sir?
450 rupees, 450.
Only for 450. Okay.
Next item చాలా బాగుంటుందండి, సూపర్ క్వాలిటీ. ఇదైతే మాకు రిపీట్ మీద రిపీట్ కూడా అవుతుందండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ న్యూ వచ్చిందండి, ఇది కొత్త ఫ్యాబ్రిక్.
అవునా? అవును, చాలా బాగుంది.
ఇలా ఏంటంటే మేడం చూడండి, కొత్త ఫ్యాబ్రిక్లు వస్తాయి కదండి మార్కెట్లో, వాళ్ళు ఏం చేస్తారంటే కొత్త ఫ్యాబ్రిక్ ఎవరికి తెలియదు కదా, ఎక్కువ రేటుల్లో అమ్మేస్తారు.
అవును
ఎక్కువ రేట్లో అమ్మడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఏమనుకుంటారు, ఎక్కువ రేట్లో మనం అమ్మేసాం మంచి కొత్త ఫ్యాబ్రిక్ తీసుకుంటారు, తెలియకుండా తీసుకుంటారు.
అవును.
మా అమాయకులు అక్క చెల్లెలు తెలియకుండా తీసుకుంటారు, దాని తర్వాత మీకు సేల్ కాదు, అది వచ్చే ప్రాబ్లం. ఇంకా అలాంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఉంది ఓన్లీ లగన్ షా శారీస్లోనే.
<chuckles> One and only solution అంటారు.
ఇది చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే,
సొల్యూషన్ అంటే చూడండి, తక్కువలో తక్కువ ఇస్తేనే కదండి మీకు కూడా సేల్ అయ్యేది.
అంతే సార్.
లేకపోతే ఇప్పుడు మీ ఊరు చుట్టూ మీకు కూడా కాంపిటీషన్ ఉంటుంది, మీకు కూడా ఇంటి పక్క వాళ్ళు కూడా అమ్మొచ్చు. వాళ్ళకి మీరు డాష్ ఇవ్వాలా, మీరు వాళ్ళకి కాంపిటీషన్లో అమ్మాలంటే లగన్ షా శారీస్లో తీసుకెళ్ళండి. ఇంకా మీరు ఎక్కడైనా బిజినెస్ చేయండి, ఫుల్ గ్యారంటీగా సేల్ అయిపోతాయి అన్నీ కూడా. ఇలాగా వర్క్ బ్లౌజ్,
చక్కగా కట్ వర్క్ ఇట్లా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే వచ్చినాయండి.
పేస్టల్ కలర్ అండి మ్యాచింగ్ అంతా కూడా.
చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్.
దానికి మళ్ళీ dark blouses.
అవును,
Blouse concept belt models ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి, బాగా స్పీడ్, చాలా స్పీడ్లో నడుస్తున్నాయి.
చాలా సార్. అవును.
ఇవి మాత్రం మీరు వదలకుండా తీసుకోండి. బ్లౌజ్ కాన్సెప్ట్లో ఇంకా రకాలు చూపిస్తాను, చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. ఇది ప్రైస్ మేడం ఓన్లీ 360 రూపీస్లో, 360 only.
360 only.
Next item new fabric అండి. ఇది ఇప్పుడు డైలీ వేర్లో కొత్త ఫ్యాబ్రిక్ వస్తుంది.
అవును, చాలా మంది అడుగుతున్నారు కదా సార్, డైలీ వేర్ కూడా చూపించండి అని.
అడుగుతున్నారు. నార్మల్గా చూడండి, డైలీ వేర్ చాలా మంది కమెంట్స్ కూడా పెడతారు, సార్ డైలీ వేర్ పెట్టరు. డైలీ వేర్ ఏ టైం ఉంటుందండి, డైలీ వస్తూనే ఉంటుంది స్టాక్, తీసుకోవచ్చు.
మీరు డైరెక్ట్గా వస్తే తీసుకోవచ్చు డైలీ వేర్,
అది డైలీ వస్తుంది, 2 రూపాయల కిలో బియ్యం ఐటమ్ అది డైలీ వస్తుంది. అదేం చూపిస్తాం వీడియోలో చెప్ప, ఏదైనా కొత్త చూపించాలా, అది కూడా తక్కువ రేట్లో చూపించాలా.
అది స్పెషాలిటీ.
అది ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు మొత్తం సాటిన్ వస్తుందండి కిందన,
ఓకే, సాటిన్ లైన్స్ వచ్చినాయండి చక్కగా, ఫ్లేవర్ డిజైన్, ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ ఉంది, చాలా బాగుంది.
సూపర్. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి లాస్ట్లో మీకు బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుంది.
బ్లౌజ్ సార్? ఓకే, అవును, చాలా బాగుంది నిజంగా. మెయిన్ ఏంటంటే కొంచెం అట్రాక్టివ్గా ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే బయట షోరూమ్స్లో ఉండే వెరైటీస్ సార్, బొటీక్ స్టైల్స్ వాళ్ళకి అలాంటి వాళ్ళకి బాగుంటుంది.
వెరైటీ షోరూంలో వచ్చే వెరైటీ. ఇందులో ఎలా వస్తుందంటే ప్యాకింగ్ కూడా చూపిస్తానండి. సింపుల్గా ఇలా చూడండి, 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది అనమాట.
ఓకే,
ఇందులోని డిజైన్స్ అయితే చాలా వస్తాయండి. చూడండి ఇలాగా, చూడండి ఇలా different different colours, different different designs ఇలా చాలా వస్తాయి. లైట్, డార్క్, పెస్టల్ మ్యాచింగ్, అన్ని మ్యాచింగ్స్ ఉంటాయి.
చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ అవే.
ఇంకా ఇవన్నీ కూడా అవేనండి, అన్ని మ్యాచింగ్స్ ఉంటాయి మీకు, చాలా బాగుంటాయి. అది కూడా చాలా బాగుందండి డిజైన్.
ఓకే సార్,
ఇది చూడండి, లైట్ పేస్టల్లో కూడా ఎంత బాగుందో చూడండి.
ఇట్లా.
ఆ డిజైన్ కూడా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది చూడండి, సూపర్ ఉంది.
ఓకే,
కలర్ కాంబినేషన్ చూసారా, పేస్టల్ పైన డిజిటల్ ప్రింట్ లుక్లో ఉందండి ప్రింట్, చాలా బాగుంటుందండి.
అవును, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అవును సార్. Cost sir?
Only 290 rupees, 290.
290. Okay.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, బ్లౌజ్ కాన్సెప్ట్లో కొత్త ఫ్యాబ్రిక్ అండి ఇది, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్లో షైనింగ్
ఎన్ని రకాలు చూపించారో చూసారా బ్లౌజ్ కాన్సెప్ట్లోనే, అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు ఇక్కడ, అలా ఉంటాయి.
చాలా బాగుంటుంది. లేదు, అన్ని కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ చూసారా, చెక్స్ వచ్చి మళ్ళీ షైనింగ్ కూడా ఉంది.
చక్కగా అంతా కూడా చెక్స్ వచ్చినాయి మనకి, అంతా కూడా షైనింగ్ ఉంది.
ఆ షైనింగ్ కూడా తెలియాలంటే ఇలా పెడతాను చూడండి, ఇక చూడండి ఇలా దీంట్లో ఉన్న షైనింగ్ మీకు తెలుస్తుంది ఎలా ఉందో, ఎంత బాగుందో క్వాలిటీ.
అవును, చాలా షైనీగా ఉంది,
దీనికి మీకు tone to tone work blouse వస్తుందండి. టోన్ టు టోన్ అంటే సేమ్ కలర్దే వర్క్ బ్లౌజ్, చాలా బాగుంటుందండి వర్క్ బ్లౌజ్ కూడా.
సేమ్ కలర్. అవును,
చూడండి ఇలాగ కట్ వర్క్ హ్యాండ్స్, కలర్స్ అన్నీ మేడం డార్క్ కలర్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి కలర్స్ అయితే సూపర్.
మొత్తం కూడా కట్ వర్క్ స్టైల్లో హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట.
చూడండి మెహందీ, లైట్ మెహందీ కలర్ చాలా బాగుందండి.
ఓకే సార్,
కొన్ని కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి, టోన్ టు టోన్ కూడా ఉన్నాయి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే సూపర్.
మరి కాస్ట్ సార్?
ఓన్లీ 320 రూపీస్, చాలా బాగుంటుంది.
320. ఓకే, అవును,
320లో మీకు ఫ్యాబ్రిక్ కూడా న్యూ, బ్లౌజ్ కూడా న్యూ, మోడల్ కూడా న్యూ,
బయట నార్మల్గా తీసుకుంటే ఆ బ్లౌజ్కే పెట్టాలి కదండి 250 రూపీస్, కానీ 320కి శారీ ఇచ్చేస్తున్నారు ఇక్కడ.
అంతే అంతే శారీ ఇచ్చేస్తుంది. Next madam pure original softy పట్టు విత్ రిచ్ పళ్ళు అండ్ డిమాండెడ్ సేల్ ఐటమ్, ఫుల్గా షార్టేజ్ ఉన్న ఐటమ్, మార్కెట్లో చూసుకోవచ్చు, స్టాక్
ఓకే, అవునా సార్ చెప్పారంటే మాత్రం అది 100% పక్కా అయితేనే చెప్తారు.
పక్కా పక్కా ఉంటుంది.
అవును, ఎందుకంటే బోర్డర్ చూడొచ్చు మీకు ఎంత డిఫరెంట్గా ఉంది అనేది. నార్మల్గా దొరికే సాఫ్టీకి దీనికి ఇక్కడ బోర్డర్లో అర్థమవుతుంది.
చాలా తేడా ఉంటుంది మేడం. సాఫ్టీ దొరికితే దొరకచ్చు, ఈ రేట్లో దొరకదు. ఇంకొక మాట ఏంటంటే నా రేట్లో కూడా దొరకదు, గ్యారంటీలో గ్యారంటీగా.
ఓకే సార్.
ఎక్కువ రేట్లో అయితే దొరికితే దొరకవచ్చు. అందులో కూడా నేను ఇచ్చే డిజైన్లు ఎన్ని ఉన్నాయో చూడండి మీరు. ఇందులో డిజైన్లు అయితే చాలా వస్తాయండి. కాకపోతే ఇందులో మీకు ఇంకొకటి ఏంటంటే ఆప్షన్ 4 పీసెస్ది సెట్ ఉంటుంది అనమాట.
అలాగా సెట్ వైజ్గా మీకు ఎన్ని సెట్లు కావాలంటే సెట్ తీసుకోవచ్చు. మీకు ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని సెట్స్ మీరు తీసుకోవచ్చు. బిగ్ బార్డర్స్ అన్నీ కూడా చూడండి, స్మాల్ బార్డర్ ఒక్కట్లేదు, అన్ని big borders, heavy quality, heavy item.
అవును, ఎన్ని డిజైన్లు ఉన్నాయో చూడండి ఇక్కడ.
చూడండి చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే.
ఓకే సార్, మరి కాస్ట్ సార్?
ఓన్లీ 550 రూపీస్.
550. 550లో ఇంత ఒరిజినల్ ప్యూర్ సాఫ్టీ అన్నమాట. సో ఇలాంటి వెరైటీస్ అయితే మీకు నిజంగా ఎక్కడ దొరకవు. డిజైన్స్ చూడండి, ఇవన్నీ కూడా ఎన్ని రకాలు ఉన్నాయో ఇక్కడ, ఇవన్నీ కూడా.
చూడండి ఇలా లైన్గా ఉన్నాయి డిజైన్, చాలా ఉన్నాయి డిజైన్లు.
Okay sir.
Next item చూడండి మేడం, సీతారామన్ పట్టు.
సీతారామం పట్టు.
సీతారామన్ పట్టులోని ఇది చూడండి చాలా బాగుంటుందండి.
ఓకే,
ఇచ్చుకోండి, ఇది ఇలాగా రిచ్ పళ్ళు ప్లస్ డిజైన్లో ఫినిషింగ్ క్వాలిటీ ప్లస్ బార్డర్ చూడండి ఎంత బాగుందో.
చాలా బ్యూటిఫుల్గా ఉంది sir నిజంగా.
Super quality, heavy brocade blouse వస్తుందండి. మార్కెట్ ప్రైస్ మీరు ఎక్కడైనా షోరూంలో కూడా చూసుకోవచ్చు. మార్కెట్ ప్రైస్ కూడా క్లియర్గా చెప్తున్నా, ఏ 850 900 ఉంది, ఈజీగా ఉంటుందండి.
ఈజీగా ఉంటుంది సార్.
నేను ఇస్తాను ఇందులో సింపుల్గా 4 పీస్ మ్యాచింగ్ సెట్ అండి. 4 పీసుల సెట్ విత్ ఫోటో కవర్ ప్యాకింగ్లో వస్తుంది. మీకు ప్రైస్ ఇది offer rate madam 565 rupees.
565
565 మీరు ఈజీగా 1000కి అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు అండి.
ఈజీగా అండి, పక్కా.
ఈరోజు ఒకటి స్పెషల్ ఐటమ్ చూపిస్తా చూడండి. ఇందులో కలర్స్ అయితే అన్నీ బాగానే ఉన్నాయి. ఈ కలర్ కూడా బాగానే ఉంది, సూపర్ ఉందండి. కొత్త కలరు, ప్యూర్ జార్జెట్లోని సిల్వర్ బూటీస్,
అసలు డిమాండ్ ఉందండి, జనాలందరూ కూడా ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేశారు కదా సార్ మీరు, అందరూ ఇదే అడుగుతున్నారు సిల్వర్ సిల్వర్ అని.
సూపర్ డిమాండ్. అవును అడుగుతున్నారు.
చాలా రేర్ అన్నమాట, చాలా కష్టంగా ఉంది సిల్వర్ దొరుకుతుంది.
మీకు చాలా తక్కువ షాపుల్లో దొరుకుతుందండి.
అవును,
అది కూడా ఆర్డర్ ముందు నుంచే ఉంటుంది, వెళ్ళిపోతుంది. నేను అలా చేయను, మా అక్క చెల్లెలకి ఫస్ట్ ఇస్తాను, తర్వాత ఆర్డర్ కంప్లీట్ చేస్తాను.
అంతే.
చూడండి రిచ్ పళ్ళు, హెవీ టజల్స్, ఇలాగా కొంగుకు కూడా చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి.
బూటీస్ వచ్చినాయి.
ఇంకా చిన్న చిన్న బూటీస్ మీకు ఇందులో శారీలో వస్తాయండి. చాలా బాగుంది చూడండి.
అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత షైనీగా ఉందో, మంచి బ్రొకెట్ బ్లౌజ్ అన్నమాట.
బ్రాకెట్
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఓపెన్ చేసింది ఎంత బాగుందో, శారీ కూడా కలర్స్ అయితే అంత బాగున్నాయండి ఇందులో.
కలర్స్ అయితే సూపర్ అండి. మీరు ఇందులో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 4 సెట్లు పెట్టినా ఎగిరిపోతుంది స్టాక్, ఫుల్గా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి.
అవును,
అలా డిమాండ్ ఉందనే మనం డిమాండ్ రేట్ కూడా చెప్పమండి. రేట్ కూడా మీకు తక్కువలో తక్కువ, ఓన్లీ 665 రూపీస్, 65.
ఎప్పుడు అవును 665.
మీకు మార్కెట్లో డిమాండ్గా 750 800 రేట్లు చెప్తారు, మా దగ్గర అలా ఉండదు. 2 రూపాయలు కిలో బియ్యం అంటే అన్నీ ఆ రేటే ఉంటాయి, ఇంకా అలా ఉంటుంది అనమాట.
అంతే.
నెక్స్ట్ ఐటమ్ పట్టులోని మేడం కొత్త కాన్సెప్ట్, కొత్త మోడల్, కొత్త కలర్ రేంజ్ అండి. ఈసారి చాలా బాగుంటుందండి. ఇది కూడా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ వస్తుందండి.
Okay sir,
quality అయితే చాలా బాగుంటుంది. ఈసారి మనం ఏంటి చేసామంటే ఇందులోని ప్యూర్ పట్టులో వచ్చే కలర్ రేంజ్, ఇప్పుడు ఆ కలర్ రేంజ్ మనం కొత్తగా తెచ్చాం తక్కువ రేట్లోని ఇందులో తీసుకొచ్చామండి.
ఇందులో తీసుకొచ్చారు తక్కువ రేట్లో. ఓకే,
ఇందులో మీరు షాప్కి విజిట్ చేస్తే ఇందులో 10 రకాలు ఉన్నాయి చూడడానికి హాయిగా.
అసలు బ్లౌజే చూసారు ఎంత హైలైట్ ఉందో, రిచ్ పళ్ళు ఉంది, నిజంగా అసలు ఎంత బాగుందో చూడండి సార్.
చూడండి రిచ్ పళ్ళు, శారీలో ఉన్న చూడండి కలర్ లుక్, దానికి వచ్చే కాంబినేషన్, బార్డర్ క్వాలిటీ చూడండి ఎంత బాగుంది, ఫినిషింగ్గా చాలా బాగుంటుందండి.
అవును.
ఇవి అన్నీ మీకు ప్యూర్లో వచ్చే ఐటమ్స్ అండి. ఈ కలర్ కాంబినేషన్ మీకు ప్యూర్లోనే దొరుకుతుంది. మీకు ఈ కలర్ కాంబినేషన్ ప్యూర్ శారీస్లో ఉంటుంది. ఆ కలర్ కాంబినేషన్ మనం తెచ్చాము ఓన్లీ 1075 రూపీస్లోనే.
1075.
75 మీకు
చాలామందికి పట్టు చీరలు కట్టుకోవాలని అయితే ఉంటుంది. కాకపోతే అన్ని వేలు పెట్టి ఒక శారీ కొనాలా అని ఎదురు చూసే వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ అండి.
బెస్ట్, అది చాలా best. Look same, design same ఉంటుంది.
సేమ్ యాజ్ it is.
ఇచ్చోండి పట్టులో ఇది కూడా చాలా బాగుంటుందండి మోడల్ కూడా, సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్. ఇచ్చోండి ఇది కూడా ఇలాగా రిచ్ పళ్ళు అండి. ఈరోజు పట్టు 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 అన్ని పెళ్లి పట్టులు, అంత పెళ్లి సందడే ఈ సారీ మీకు.
అవును.
ఇచ్చోడండి రిచ్ పళ్ళు ప్లస్ ఇచ్చోండి మొత్తం కంప్లీట్గా బార్డరు,
ఓకే. బోర్డరు, అలాగే మనకి శారీ అంతా కూడా మీనా బుటీ అయితే వచ్చేసింది కంప్లీట్గా. మొత్తం కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందండి. బ్లౌజ్ కూడా చూద్దాము. సో చూడండి, హెవీ బ్రొకెట్.
హెవీ బ్రోకెట్ బ్లౌజ్.
అవును.
ఇది చూడండి ఇందులోనే కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
Okay sir.
మంచి ఫ్యాన్సీ కలర్స్, 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి ఇది. ఇది చూడండి టోటల్గా 4 colours, only 599 rupees.
Cost sir? Only for 599, 599.
599, 99 రూపాయలు.
Okay.
Next original pure Banaras crepe georgette. ఇది ఇప్పుడు హంగామా ఐటమ్ అండి. Super item, super sale variety. Rich pallu with tassels. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉందో లుక్ చూసారా.
నిజంగా చాలా బాగుంది.
డిజైన్ కూడా new design, new concept, geometrical design అండి. ఇది చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. మీకు బార్డర్, హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. మొత్తం శారీ చూసారా ఎలా ఇలా చేస్తూనే ఎలా ఊగిపోతుంది, ఫాల్ అవుతుంది, చాలా బాగుంటుంది.
ఓకే సార్. ఈజీగా ఫాల్. అవును.
ఇందులో మేడం బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, కాకపోతే ఇలా పెడతాను. కలర్స్ మా అక్క చెల్లెలకి క్లియర్గా అర్థమవుతాయి. ఇందులో ఇంకొక ఆప్షన్ ఏముందంటే మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
పట్టు ఐటమ్ 700 అబో ఇప్పుడు కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు తీసుకోవచ్చండి. ఇలాగా చాలా కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది మోడల్ కూడా.
అసలు చూడండి ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, అసలు రేర్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇందులో అయితే ఉన్నాయి. మరి cost sir ఈ sari?
Only 1350 rupees, 1350, 1350 రూపాయలు.
Only for 1350, 50 రూపాయలు.
ఇంకా ఇవే కాకుండా ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ డైలీ నాన్ స్టాప్గా మీరు ఇక్కడ బల్క్గా స్టాక్ కూడా చూస్తున్నారు కదండి.
అవును
ఇందులో ఇంకా ఎన్నో వేల రకాలు, ఎన్నో వేల వెరైటీస్, ఎన్నో మోడల్స్ ఉన్నాయండి. డైలీ లాట్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి మా లగన్ షా సారీస్లో అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మీరు ఏ రోజు వచ్చినా మీకు కొత్త ఐటమ్, కొత్త వెరైటీ దొరుకుతూనే దొరుకుతుంది, కనబడుతూనే ఉంటుందండి.
అవును.
ఫస్ట్ ఫ్లోర్లో అంతా పట్టు సెక్షన్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో అంతా క్యాట్లాగ్ సెక్షన్ ఉంటుందండి.
ఓకే. సో చూసారు కదా, నిజంగా ఈరోజు వీడియోలో కూడా ధూమ్ దడకా సేల్ కింద అయితే ఉన్నాయన్నమాట. నిజంగా చాలా అప్డేటెడ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో పెళ్ళిళ్ళ సీజన్ కోసం ఎవరైతే మీరు శారీస్ పర్చేస్ చేయాలి అని ఎదురు చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అండి మన న్యూ లగన్ షా శారీస్ అనమాట. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.